ముందుగా అనుకున్న ప్రకారమే మొదటి మూడు రోజులు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ దర్శనం ఉంటుంది. జనవరి రెండు నుంచి జనవరి ఎనిమిది వరకు ఆ ఏడు రోజులు సామాన్య భక్తులకి పెద్దపీట వేయటం జరిగింది. ఆ మొదటి మూడు రోజులు ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా వచ్చిన వాళ్ళకి వన్ ప్లస్ త్రీ రేషియోలో మనం టోకన్లు ఇవ్వటం జరుగుతుంది. కుటుంబ సభ్యులందరికీ అందుబాటులో ఉండే విధంగా వన్ ప్లస్ త్రీ విధానంలో టోకన్లు జారీ చేస్తారు. నవంబర్ ఇరవై ఏడు నుండి డిసెంబరు ఒకటవ తేదీ వరకు ఎలక్ట్రానిక్ డిప్ నమోదు చేసుకునే అవకాశం ఉంది. మొదట మూడు రోజులకు వైకుంఠ ద్వార దర్శనాలు నవంబర్ ఇరవై ఏడవ తారీఖు ఉదయం పది గంటల నుండి డిసెంబర్ ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. డిసెంబర్ రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకి ఎలక్ట్రానిక్ టిప్ వివరాలు భక్తులందరికీ అందుబాటులో ఉంటాయి. సామాన్య భక్తులకే ఉంటాయి. మ్యాక్సిమం ఏడు రోజులు ఎవరైనా రావచ్చు, ఎంతమంది అయినా రావచ్చు. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ ఏడు రోజులు అంటే జనవరి రెండు నుంచి జనవరి ఎనిమిది వరకు పూర్తిగా ఎవరైనా రావచ్చు, ఎవరైనా దర్శనం చేసుకోవచ్చు. అందులో ఏమి రిస్ట్రిక్షన్స్ అనేది ఏమి లేవు. టోకన్లతో సంబంధమే లేదు. వచ్చిన వాళ్ళందరూ ఈ కంపార్ట్మెంట్స్ ద్వారా వాళ్ళు వచ్చి దర్శనం చేసుకునే అవకాశం ఉంది. మినిమం ఏడు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు దర్శనం చేసుకుంటారనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.